కోకో ధరలు బాగా పతనమయ్యాయి. ఐదు ఆరు సార్లు మీటింగ్ పెట్టాం, సెక్రటేరియట్లో పెట్టాం, మా ఆఫీసెస్ పెట్టారు, నేనే సోయానా ఏలూరు వెళ్ళి కూడా మీటింగ్ పెట్టాం. రైతులందరితో మాట్లాడాం. నాలుగు వందల యాభై రూపాయల కంటే ఒక పైసా కూడా మేము ఎక్కువ ఇవ్వలేం, ఎక్కువ ఇచ్చి కొనలేమని వారు స్పష్టంగా చెప్తే మేము కంపెనీ వాళ్ళకి చెప్పాం, మీరు ఐదు వందలు కొనండి, మీరు ఒకవేళ ఇవ్వలేకపోతే ఆ యాభై రూపాయలు మేమే ఇస్తామని చెప్పి ఏదైతే ఆ యాభై రూపాయలు కూడా ఇంతవరకు కోకో నాలుగు వందల అరవై ఐదు మెట్రిక్ టన్నులు ఇంతవరకు కొనుగోలు చేశారు కంపెనీలు. మిగిలినటువంటి ఏడు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు ఉంది. ఈ ఏడు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు కూడా ఐదు వందల రూపాయలకు ఒక పైసా తక్కువ లేకుండా అన్ని కొనమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, కొంటున్నారు. కంపెనీ వాళ్ళు నాలుగు వందల యాభై ఇస్తే మేము ఒక యాభై రూపాయలు రైతులకి ఇచ్చి దానికి ఒక పదిన్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంటర్ఫీర్ అయి కోకోను కూడా ఈరోజు రైతులకి నష్టం లేకుండా చేస్తున్నాం. అయితే ఈ సంవత్సరం నుంచి కోకో రైతులకు కూడా కోరుతున్నాం, మీరు విత్తనాల నుంచి మొత్తం అన్ని కూడా చక్కగా చూసుకోవాలి, మంచి విత్తనాలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్వాలిటీ తప్పనిసరిగా, తప్పు రైతులది కాదు, ఇంతవరకు కంపెనీలు కూడా క్వాలిటీ అడగలేదు, ఏదుంటే అది రాత్రి పగలొచ్చి మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు. ఈ సంవత్సరం ప్రాబ్లం వచ్చేసరికి క్వాలిటీ చూస్తున్నారు కాబట్టి దీనివల్ల ఒక సమస్య వచ్చింది. ఇక నుంచి మేమే రైతులకి ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి ఎటువంటి విత్తనాలు బయట ఉన్నాయి తీసుకొచ్చి క్వాలిటీ కూడా మెయింటైన్ చేసి తప్పనిసరిగా రైతుకి ఈసారి నుంచి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ మూడు పంటలే కాదు, ఏ పంట అయినా సరే ఇటువంటి సమస్య వస్తే ఇమీడియట్ గా మనమే ముందుండి రైతుకి నష్టం లేకుండా చేయవలసినటువంటి బాధ్యత ఉందని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఏ పంటకైనా సరే మనకి తప్పనిసరిగా క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ ఉంటే ఈ రోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు వస్తున్నాయి. క్వాలిటీ లేకుండా మనం ధరలు అడిగినా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరిగా రైతులకి చైతన్యపరిచి ట్రైనింగ్ ఇచ్చి ఈ విషయాలన్నింటి మీద నిష్ణాతులైనటువంటి కొంతమంది వ్యక్తులకి, కోకోలో నిష్ణాతులైనటువంటి వారు ఉన్నారు, క్వాలిటీ మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా ఎక్కువ క్వాలిటీ వస్తుందో అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటి ప్లేయర్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళ ద్వారా రైతులకి చైతన్యపరిచి తప్పనిసరిగా క్వాలిటీ పెంచే విధంగా కూడా ఈ సంవత్సరం నుంచి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఈ మూడు పంటలకి రైతులు ఆందోళన చెందుతున్నారు, ఈ ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా ఈ మూడు పంటలకి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బేర్ చేసి కొంటామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాను.